హాయ్ అండి, ఈరోజు మనము ఓరియో కేకు ప్రిపేర్ చేసుకుందాం. ఓవెన్ లేకుండా చక్కగా కేక్ ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ప్రిపేర్ చేసుకొని హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అప్పుడు సర్వ్ చేసుకుందాం. ఓరియో బిస్కెట్ కేక్ తయారీ విధానం చూద్దాం. బిస్కెట్స్లో క్రీమ్ సపరేట్ చేసుకుందాం. బిస్కెట్స్ అన్నీ ఒక కవర్లో యాడ్ చేసుకుందాం. ఇలా బిస్కెట్లు పౌడర్లాగా చేసుకోవాలి. బాదం పప్పులు కట్ చేసుకొని బిస్కెట్ పౌడర్లో యాడ్ చేసుకుందాం. ఇలా పౌడర్ చేసుకోవాలి. పాలు బిస్కెట్ పౌడర్ కలిపేంత వరకు తీసుకున్నామండి. ఎంత క్వాంటిటీ అయితే అంత క్వాంటిటీ. బిస్కెట్లో మనం క్రీమ్ సపరేట్ చేసుకున్నాం కదా, అది వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా షుగర్, ఒక బౌల్ తీసుకొని నెయ్యి బౌల్కి అప్లై చేయాలి. ఈ కేక్ బ్యాటర్ని బౌల్లో యాడ్ చేసుకుందాం. ఎయిర్ బబుల్స్ లేకుండా ట్యాప్ చేసుకోవాలి. ఇలా ఒక ప్యాన్ తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని వాటర్ లైట్ హీట్ అయ్యాక మనం కేక్ వేసుకున్న బౌల్ పెట్టుకుందాం. కేక్ని డెకరేషన్ చేసుకోవటానికి ఇక్కడ మేము డైరీ మిల్క్ తీసుకున్నాము. ఇది క్రీమీ లాగా తయారు చేసుకున్నాం. వాటర్ హీట్ అయిందండి. ఇలా ఒక స్టాండ్ తీసుకొని ఇలా కేక్ బౌల్ పెట్టేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఈ ప్యాన్కి మూత పెట్టేసుకుందాం. మరొక ప్యాన్ తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని వాటర్ హీట్ అయ్యాక ఈ చాక్లెట్ బౌల్ని పెట్టుకొని క్రీమీ లాగా తయారు చేసుకుందాం. చాక్లెట్ క్రీమ్ రెడీ అయింది. 1 అవర్ కుక్ చేసుకోవాలండి.
సైన్ క్రీమ్ వేయలేదే.
ఓరియో కేక్ తయారైపోయింది. Thank you for watching.
Happy happy Christmas, merry merry Christmas. Happy happy Christmas, merry merry Christmas.
అందరికీ హ్యాపీ క్రిస్మస్.